అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీతో కలహించు వారిని కనుగొనలేకపోవుదువు. యెషయా నలభై ఒకటి పన్నెండు. నీతో కలహించు వారిని నీవు వెతకుదు కానీ వారిని కనుగొనలేకపోదు. నీతో యుద్ధము చేయవారు మాయమైపోదురు, అభావులగుదురు. ప్రైజ్ లార్డ్. పదకొండు వచనం కూడా చూస్తే, నీ మీద కోపపడి వారందరూ సిగ్గుపడి విస్మయం పొందుదురు, నీతో వాదించువారు మాయమే నశించిపోదురు. Praise lord. ఈ సందర్భంలో ఓ దృశ్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ఏమంటే, ఒక బలహీనుడైన నీతిమంతుడైన ఒక వ్యక్తి మీదికి ఓ బలవంతుడైన దుర్మార్గుడు ఫైట్ చేస్తూ ఉన్నప్పుడు దుర్మార్గుడైన బలవంతుని బలహీనుడు మరి బలహీనుడిగా కనిపించిన ఆ వ్యక్తి మరి చిత్తుగా చితక్ కొట్టేస్తే, తుక్కుగా చితక్ కొట్టేస్తాడు. అప్పుడు దుర్మార్గుని వెంట వచ్చిన వారు, వానికి సహాయం చేస్తూ ఉన్నవారు సిగ్గుపడి భయపడి పారిపోతారు. వారు ఇక అక్కడ కనిపించనే కనిపించరు. ఇదే సన్నివేశం వివరించబట్టను మనం ఇక్కడ చూడగలం. పదమూడు పదిహేను వచనాల్లో పురుగు వంటి వాడే, బలహీను బహు బహు బలహీనుడే, కానీ అట్టి వానికి సహాయం చేస్తానని దేవుడైన యెహోవా వాని కుడి చేత పట్టుకుని అవతలి వారు పర్వతముల వంటి వారు, కొండల వంటి వారు గొప్పవారైనను నూర్చి పొడి చేసి పొట్టి వలె గాలికి ఎగరగొట్టేస్తానని చెబుతా ఉన్నాడు. ఎందుకంటే ఎనిమిది తొమ్మిది వచనాలు ఆయన అతను పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, దాసుడను సేవకుడను అని ఉపేక్షింపక ఏర్పరచుకున్నాడు. సహాయం చేస్తాను, తోడై ఉంటాను అని చెప్పాడు. దిగులు పడకు, భయపడకు, నిన్ను బలపరుస్తాను, నేను నీ దేవుడును, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను అని చెప్పాడు. అలాగనే రెండు మూడు వచనాలు చూస్తే తన ప్రవర్తన అంతటిలో నీతిని జరిగించు వానిని రేపి పిలుచుకున్నాడట. అందుకే అతనికి జనములను అప్పగించుచున్నాడు, ఎగిరిపోవు పొట్టి వలె అతని ఇంటికి వారిని అప్పగించుచున్నాడు. అతడు వారిని తరుముచున్నాడు. తాను ఇంతకుముందు వెళ్ళని త్రోవనే సురక్షితంగా మరి దాటిపోతూ ఉన్నాడు. ఇలాగను జరుగునట్లుగా చేయువారు ఎవరు అని చూస్తే నాలుగైదు వచనాలు, ఆది నుండి మానవ వంశములను పిలుచువాడునైన యెహోవానగు నేనే అని అంటున్నాడు. అంతేకాదు, నేను మొదటివాడను, కటపటి వారితోనూ ఉండువాడను అని చెబుతా ఉన్నాడు ఆయన. అందుకే ద్వీపములు చూచి దిగులు పడుచున్నవి, భూ దిగంతములు వణుకుచున్నవి, జనులు వచ్చి ఏర్పరచబడిన వారితో చేరుచూ ఉన్నారు. Praise lord. అందుకే అట్టి వారితో కలహించట కొరకు భయపడతారు. అట్టి వారి మీద కోపపడిన వారందరూ సిగ్గుపడతారు, విషమం పొందుతారు, మాయమైపోతారు, నశించిపోతారు. వారి కొరకు వెతికినా కనుగొనలేరు. యుద్ధం చేయవారు మాయమైపోతారు, అభావులవుతారు. అయితే నీవైనా నేనైనా మన ప్రవర్తన అంతటిలో నీతిని జరిగించుచు అందుకొరకు రేపబడువారమై ఉండాలి.
అలాగే దేవుడు ఆది నుండి అట్టివారినే సేవకుడైనను దాసుడైనను ఉపేక్షింపక పిలిచి ఏర్పరచుకొని నియమించి ఆయన తన దక్షిణ హస్తంతో ఆదుకుని తిరుగులేని విజయాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. మమ్మల్ని పిలుచుకున్నావు, ఏర్పరచుకున్నావు, నియమించుకున్నావు. అందుకే కోట్లాది స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు మా దేవా. మీరు మమ్మను విడువక జనులు చూచి యెహోవా నీతి గల దక్షిణ హస్తము ఈ కార్యము చేసినని, పరిశుద్ధ దేవుడు దీనికి కలుగు చేసినని తెలుసుకుని మనస్కరించి స్పష్టముగా గ్రహించినట్లు నా పట్ల మా పట్ల నీ అద్భుత కార్యమును జరిగించమని ప్రార్థిస్తూ బ్రతిమలాడుకుంటూ మా ప్రవర్తన అంతటిలో నీతి కొరకు రేపబడినట్లు నాకు మాకు నీ కృప మెండుగా నిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.